ఇదిగో చూడు, ఇదే నేను చెప్పిన పుణ్యదే. ఇందులో స్నానం చేస్తే కాకిని తిన్న దోషం పోద్ది.
మా ఫ్రెండ్ శివాన్ని ఎతకాలి కదా.
తర్వాత ఎతుకుదాం, ముందు స్నానం చేయి.
ఇదేంటి ఎంత సైజు ఉంది? దీని కనుక మా ఊరెంపు తిప్పితే సంవత్సరానికి 3 పంటలు పండుతాయి.
స్నానం చేయి,
ఆహా, దీన్ని చూస్తుంటేనే ఇంత పవిత్రంగా ఉంది. ఇందులో దూకితే ఒళ్ళంతా తేజస్సు వచ్చేస్తుంది అనుకుంటా.
అట్టాగే వస్తుంది, త్వరగా ఇప్పు.
ఇప్పుతున్నాను ఉండవయ్యా. ఇదేంటి ఇక్కడ ఇంత బ్యాడ్ స్మెల్ వస్తుంది?
కాకి మాంసం తిన్నావుగా, తమరి దగ్గర వస్తుంది ఈ స్మెల్.
ఆహా, నీళ్ళేంటి అంత నల్లగా ఉన్నాయి?
కళ్ళజోడు పెట్టుకుంటే అట్టాగే ఉంటది.
ఓహో,
అనవసరమైన ప్రశ్న లేకు, నాకు సిటీలో చాలా పనులు ఉన్నాయి.
ఏంటి నువ్వు సిటీ బ్యాంకులో పనిచేస్తున్నావా?
త్వరగా వెళ్ళవయ్యా బాబు.
ఉండవయ్యా, లైఫ్లో ఫస్ట్ టైం సోపు షాంపూ లేకుండా స్నానం చేస్తున్నాను, అడ్జస్ట్ అయిపోతాం. గోవిందా గోవిందా గోవిందా.
ఒక ప్యాంటు, ఒక షర్టు, రెండు షూస్ లాభం.
ఊరే పుణ్యనది అని చెప్పి హోల్సేల్ మురుగుంట్లో దూకింతావా? ఎక్కడ చచ్చావురా? నా షర్ట్ ఏది? నా ప్యాంట్ ఏది? ఒరే నా షర్టు ప్యాంటుతో పాటు నా షూస్ కూడా ఎత్తిపోయావా? గోవిందా, నన్ను నిలువునా క్షౌరం చేసి మురుగుంట్లో ముంచేశాడు గోవిందా. నేను ఇప్పుడు ఏం చేయను గోవిందా? ఒరే శివా, నేను రా మోహన్నే. ఒరే నేను రా మోహన్నే. ఒరే నేను రా మోహన్నే. ఈ నా బెస్ట్ ఫ్రెండ్ కదా, అయినా గుర్తుపట్టట్లేదేంటి? ఇప్పుడు నేను ఏం చేయాలి? రే శివా, మనం చిన్నప్పుడు నెత్తి మీద కొండెట్టుకుని నిక్కరేసుకుని గెంతురామా గెంతు, గెంతురామా గెంతు, గెంతురామా గెంతు అన్నాం కదరా. రే అయ్యి బాబోయ్, ఈడు ఇంకా గుర్తుపట్టట్లేదేంటి? రే 4 months back Lagaan cinema చూసాం కదరా. ఏమిత్తువా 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 పోరా.
ఛే, లైఫ్లో దెబ్బతినుంటాడు, పిచ్చి పట్టినట్టుంది పాపం. ఎవరు?
చల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే. Excuse me ladies and gentlemen, పుణ్యనది అని చెప్పి మూసీ నదిలో తానం చేయించాడు దరిద్ర పెదవా.
ఏంటి?
దయచేసి కొంచెం నీళ్లుంటే పోసి పుణ్యం కట్టుకో తల్లే.
సరే ఆడ కూర్చో.
Shall I take this metal sheet? ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్ లాగా తయారు చేశాడు ఎతవ్వా.
హాట్ వాటర్ లేదా?
ఏంటి?
పర్లేదు పోయమ్మా. హైదరాబాద్లో నీళ్లు దొరకడానికే కష్టంగా ఉంది. కార్పొరేషన్ వాటరా, టేస్ట్ తెలిసిపోతుంది.
ఆ?
<laughs> ఆయన మీ హస్బెండా? మన ఇద్దరిని ఇలా చూసి అపార్థం చేసుకుంటాడేమో. ఆపదలో ఉన్నవాడికి సాయం చేయడం తప్పు కాదని చెప్పమ్మా. అయ్యి బాబోయ్, ఈ పంతా ఒకటే దురద. కొంచెం రుద్దమ్మా. రుద్దమ్మా. ఆహా, కొంచెం రైట్కి రామ్మా. అలాగే అమ్మా. కొంచెం లెఫ్ట్ అమ్మా. అయ్యి బాబోయ్, ఆ చౌరస్తా నుంచి లైట్గా యూటర్న్ తీసుకోమ్మా. కొంచెం బ్యాక్ వెళ్ళమ్మా. కొంచెం డౌన్ అమ్మా. అయ్యి బాబోయ్, ఆహా, ఓ పోయిందా?
పోయింది.
ఈ సైడ్ పోయిందా? ఈ సైడు మొత్తం పోయిందా?
పోయిందయ్యా, పోయింది, పోయింది, మొత్తం పోయింది.
మరి మొత్తం పోయినా సరే ఎందుకు రుద్దుతున్నావు? గ్రాడ్యుయేట్ బాడీ దొరికింది కదా అని సెటప్ చేసుకుందాం అని చూస్తున్నావా?
ఏం కూసావరా సచ్చినోడా?
అయ్య బాబోయ్, అమ్మా అమ్మా, అయ్య బాబోయ్, అమ్మోయ్, చంపేస్తావా?
పోన్లే పాపం, నీళ్లు పోస్తే నోటికొచ్చినట్టు వాగుతున్నావా? నీలాంటి వాళ్ళని.